Welcome to Tree Media Devotional. అంకెల్లోఅదృష్టం కార్యక్రమానికి స్వాగతం. numerology ప్రకారం బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్ గురించి తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు ఆచార్య Narra Ramakrishna గారు. గురువుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, మనం అంకెల్లోఅదృష్టం కార్యక్రమం ద్వారా బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్ గురించి మనం మాట్లాడుకున్నాము. అయితే ఈరోజు బర్త్ నెంబర్ 5, డెస్టినీ నెంబర్ 1 ఉన్న వాళ్ళ యొక్క numerology ప్రకారం వాళ్ళకి ఎలా ఉంటుంది అసలు?
ఇప్పుడు బర్త్ నెంబరు, డెస్టినీ నెంబర్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామందికి పెద్ద డౌట్.
ఓకే.
అంటే కొంతవరకు కొంతమంది పర్వాలేదు, కానీ ఈ అసలు డెస్టినీ నెంబర్ ఏంటి అనేది. బర్త్ నెంబర్ అంటే మనకి 2 అంకెలు అనమాట. అది 5 అయితే 5, లేదా 14 కానీ 23 కానీ అలా వచ్చింది అనుకోండి, ఆ 1 + 4 2 + 3 కూడుకుంటే 5 వస్తుంది కదా, అది బర్త్ నెంబర్ కింద వస్తుంది. ప్లస్ బర్త్ నెంబరు అంటే డేటు, మంత్, ఇయర్ మొత్తం కూడితే ఆ వచ్చే ఏదైతే ఉందో ఆ నెంబర్ని అది మనకి డెస్టినీ నెంబర్ అవుతుంది అనమాట.
ఓకే. ఓకే.
సపోజ్ 45 వచ్చింది అనుకున్నాం, అప్పుడు 9 అవుతుంది కదా, అప్పుడు 4 ప్లస్ కూడా 5 వేసుకోవాలి, 9 అవుతుంది, అది డెస్టినీ నెంబర్ కింద వస్తుంది అనమాట.
ఓకే.
అట్లా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటారు దాన్ని.
సో ఈ రకంగా ఈరోజు మనము బర్త్ నెంబర్ 5, డెస్టినీ నెంబర్ 1 వీళ్ళకి numerology ప్రకారం ఎలా ఉంటుంది గురుగారు?
వీళ్ళకి బై బర్త్ నుంచి చిన్నప్పుడు మామూలుగా వాళ్ళు పుట్టినరోజు దగ్గర నుంచి వాళ్ళు భూమి ఉన్నంత వరకు కూడా వాళ్ళకి 2 గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
బుధుడి ప్రభావం, రవి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సరే, మధ్యలో అప్ అండ్ డౌన్స్ ఎన్ని రావచ్చు, కానీ మెయిన్ ప్రధానంగా లీడ్ చేసేది మాత్రం ఈ 2 గ్రహాలే అనమాట.
ఓకే.
అయితే ఈ యొక్క బుధుడు రవి ఎలా ఉంటే వాడంటే అద్భుతాలు చేస్తాడు చాలా చాలా. అసలు ఎంత ఇప్పుడు చదువుకు సంబంధించింది బుధుడు బాగా ఉపయోగిస్తాడు ఇక్కడ. అది మనకి కొంతమంది చూసారా, మనకి అంటే వాడికి కులంతో పని లేదు, మతంతో పని లేదు, చిన్న వాడికి ఫైనాన్షియల్ కూడా ఇబ్బంది ఉన్నా కానీ ఒక ఎలిమెంటరీ స్కూల్లో చదివినా కానీ వాళ్ళు ఐఏఎస్ అయిన సందర్భాలు చాలామంది ఉంటారు.
ఓకే.
పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్ చదవాల్సిన పని లేదు, మామూలుగా ఒక వీధి బడుల్లో చదివి వాళ్ళు కలెక్టర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఈ బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్ ఉన్న వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. వాళ్ళకి చాలా చురుగ్గా ఉంటారు.
ఓకే.
అంటే పేరు కూడా కరెక్ట్గా ఉండాలి. పేరు కరెక్ట్గా లేకపోతే ఏమవుతుందని తర్వాత చెప్పుకుందాం మనం.
ఓకే.
నేమ్ కనుక numerology ప్రకారంగా కరెక్ట్గా ఉన్నప్పుడు వీళ్ళు ఎట్లా ఉంటారంటే జడ్జిమెంట్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. పెద్ద పెద్ద జడ్జిలు కానీ, లాయర్లు కానీ, పెద్ద పెద్ద సివిల్ ఇంజనీర్లు, డాక్టర్లు, ఏదైతే ఉన్నతమైన పదవులు ఉంటాయో మామూలుగా ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వాళ్ళు కానీ, ఈ బర్త్ నెంబర్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఈ బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్ ఉన్న వాళ్ళు నిజంగా మీకు గనక ఈ సంకల్పం ఉంటే సంకల్పం లేకపోయినా పెట్టుకోండి. మీకు ఇంట్రెస్ట్ కనుకుంటే ఈ ఫీల్డ్లో, అంటే గవర్నమెంట్ జాబులు కానీ లేకపోతే పెద్ద పెద్ద పదవుల గురించి వాటి గురించి మీ ఆలోచన, దాన్ని మీ థాట్ ప్రాసెస్ థియరీ దాన్ని డెవలప్ చేసుకోండి. మీకు చాలా అద్భుతాలు దొరుకుతాయి. అంటే కొంతమందికి కొన్ని అవకాశాలు ఉంటాయి, అది వీళ్ళకి అవకాశాలు ఉన్నాయి. బై బర్త్ మనకి యూనివర్సిటీ నుంచే వీళ్ళకి దాంతో పుట్టారు, వీళ్ళు ఆ జాతకంతో పుట్టారు కాబట్టి వీళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఈ ఒకవేళ మీరు గనక ప్రయత్నం చేయలేకపోతే మీ ఏదో సంథింగ్ పేరులో లోపం ఉన్నట్లు లెక్కే.
ఓకే.
ఇట్లా మాకు ఈ సంకల్పం ఉందండి కానీ మేము డెవలప్ అవ్వలేకపోతున్నాం అంటే మమ్మల్ని సంప్రదిస్తే మీకు ఆ నేములకు సంబంధించిన కరెక్షన్ కానీ ఏదైనా చేసి మనం చేస్తాం. ఇట్లా వీళ్ళకి ఏమవుతుందంటే ఈ యొక్క ఎప్పుడైతే నేమ్ బాగుండి ఈ బర్త్ నెంబర్ డెస్టినీ నెంబర్లో అద్భుతాలు సృష్టించడానికి మాత్రం ఎలాంటి సందేహం లేదు.
ఓకే.
ఇకపోతే మనకి ఈ బర్త్ నెంబర్ డెస్టినీ నెంబర్లో రాంగ్ నెంబర్ పడి ఉన్నట్టయితే వీళ్ళకి ఎలా ఉంటుందంటే చాలా గోప్యంగా ఉంటారు, అన్ని విషయాలు చెప్పరు. ఏదైనా మనం అనుకుంటాం వీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాడో కూడా చెప్పడు, కనీసం ఇంట్లో వాళ్ళు కూడా చెప్పరు. కొన్ని కొన్ని పనులు సక్సెస్ అయినా చెప్తారు.
ఓకే.
మామూలుగా వీళ్ళకి ఏంటంటే ఇష్టం ఉండదు ముందే చెప్పటం, కానీ ఎందుకంటే ఎక్కువ ఫెయిల్ అవుతూ ఉంటుంటారు వీళ్ళు. అంటే సక్సెస్ అయితేనే చెప్దాం అనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఫెయిల్ అయిపోతూ ఉంటుంటారు.
ఓకే.
అందుకని వీళ్ళకి ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి చెప్పలేరు.
ఓకే.
విషయం అయితే ఉంది, వీళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉంది, కానీ చేస్తున్న ప్రణాళికలన్నీ కూడా అయిపోతూ ఉంటుంటాయి.
అచ్చచ్చ!
అందుకని మళ్ళీ చెప్పిన దగ్గర నుంచి మనకి ఎదుటి వాళ్ళకి మీద మనకి లేనిపోయిన మంచి అభిప్రాయం ఉండదని చెప్పేసి చెప్పరు.
ఓకే.
నేమ్ ఎప్పుడైతే కరెక్షన్ అదే కరెక్ట్గా లేకపోతే.
ఓకే.
కానీ మంచి నెంబర్ ఇది, నెంబరు మంచి నెంబర్ ఇది,
ఓకే. అయితే గురుగారు ఇప్పుడు numerology ప్రకారంగా ఈ బర్త్ నెంబర్ 5 డెస్టినీ నెంబర్ 1 ఉన్న వాళ్ళకి సాధారణంగా బాగుంటుంది. ఒకవేళ వాళ్ళకి మీరు చెప్పినట్టు కనుక ఏదైనా నెగెటివ్ జరుగుతుంది అంటే మాత్రం నేమ్ కరెక్షన్ అనేది చేయించుకుంటే సరిపోతుంది.
బ్రహ్మాండంగా ఉంటుంది. నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి. ప్లస్ వీళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళ స్నేహాలు కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
వీళ్ళకి వచ్చేసరికి లక్కీ నెంబర్ వచ్చేసరికి 1, 5, 9 బాగుంటాయి.
ఓకే.
ఈ మూడు కాంబినేషన్ వాళ్ళతో వీళ్ళు స్నేహం చేయాలి.
ఓకే.
వీళ్ళకి పెద్ద నెగిటివ్ నెంబర్స్ ఏమి ఉండవు, కానీ ఏదైనా 2, 7 ఉన్న వాళ్ళతో మాత్రం, అంటే 2, 11, 20, 29 కానీ 7, 16, 25 ఈ డేట్లో ఉన్న వాళ్ళతో కొంచెం తగ్గించాలి. దాన్ని బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఈ డేట్లో అవాయిడ్ చేయాలి, కొత్తగా స్టార్ట్ చేయడం కానీ ఎట్లా ఉంటున్నప్పుడు.
ఓకే. అయితే ఈ నెంబర్స్‌లో ఈ నెంబర్ కాంబినేషన్‌లో ఉన్న వాళ్ళు పాటించాల్సిన రెమెడీస్ ఏమైనా ఉంటాయా గురుగారు?
రెమెడీస్ అంటే ఏం లేదు, మెయిన్ వీళ్ళు వచ్చేసరికి ఎక్కువగా వీళ్ళు వెంకటేశ్వర స్వామిని బాగా ఆరాధిస్తుండాలి.
ఓకే.
ప్లస్ మనకి సూర్యునికి సంబంధించిన ఆదిత్య హృదయం చదువుకోవటం కానీ, ఉదయం లేవగానే స్నానం చేసి మనకి జస్ట్ సూర్య నమస్కారం చేసుకున్న చాలు.
ఓకే.
చేసి కొంచెం తులసి చెట్టు కొంచెం నీళ్ళు అట్లా పోసారనుకోండి, చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే వీళ్ళలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి కొంచెం పాజిటివ్గా, ఆల్రెడీ వీళ్ళ దగ్గర చాలా పాజిటివ్ ఉంటుంది, ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తుంది అనమాట.
ఓకే.
నేచర్ సపోర్ట్ చేస్తుంది.
ధన్యవాదాలు గురుగారు.